పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పొత్తూరి రామరాజుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన Palakollu M L A Nimmala Ramanaidu, ex M L A Gollapalli Suryarao, Narsapuram Janasena incharge Bommidi Nayakar, రాష్ట్ర అగ్నికుల క్షత్రియ సాధికార కమిటీ కన్వీనర్ కొప్పాడ రవీంద్రనాథ్ ఠాగూర్, నర్సాపురం పట్టణ అధ్యక్షులు జక్కం శ్రీమన్నారాయణ, పట్టణ ప్రధాన కార్యదర్శి కొల్లు పెద్దిరాజు, నర్సాపురం మండల అధ్యక్షులు వాతిడి ఉమామహేశ్వరరావు, క్లస్టర్ సంధి నరసింహరావు, ఆకాను సుబ్రహ్మణ్యం, బర్రె మురళి, దొంగ పద్మారావు పుట్టినరోజు వేడుకలకు హాజరయ్యారు.
ఎంఏ షరీఫ్ ఘనంగా జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. అలాగే మన పట్టణ తెలుగు మహిళా అధ్యక్షురాలు మా సోదరి కొలసన పద్మ గారికి జన్మదిన వేడుకలు కూడా మన షరీఫ్ గారు, అలాగే ముగ్గురు మండల అధ్యక్షులు, అలాగే జక్కం శ్రీమన్నారాయణ గారు, వాతాడి ఉమామహేశ్వరరావు గారు, పట్టణ ప్రధాన కార్యదర్శి, అలాగే మన అగ్ని కులక్షేత్ర సాధికార కమిటీ కన్వీనర్ శ్రీ కొప్పాడ రవీంద్రనాథ్ ఠాగూర్ గారి చేతుల మీదుగా చేతుల మీదుగా జన్మదిన వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Ramaraju గారు.
Okay sir.
అలాగే ఇప్పుడు మన కొలసాని పద్మ గారికి మన పొత్తూరి కొలసాని పద్మ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ పొత్తూరు రామాంజనేయరాజు గారు కేకు కట్ చేయించడం జరుగుతుంది.